ఇష్టంగా చదవండి, మీకు ఇష్టమైన రంగాన్ని ఎన్నుకోండి. ప్రభుత్వ కళాశాలలో మెరుగైన సదుపాయాలు కల్పిస్తాం. ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో దామోదర సంజీవయ్య ప్రభుత్వ కళాశాల విద్యార్థులకు బుధవారం టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, బ్యాగుతో ఉన్న కిట్ను ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ మాట్లాడుతూ, విద్యార్థులు ఒక ఉన్నత స్థానానికి ఎదగాలంటే నేర్చుకోవాలనే తపంతో పాటు ఏకాగ్రత, క్రమశిక్షణ అవసరమని అన్నారు. ఉన్నత ఆశయం కలిగి ఉంటే డాక్టర్లు, ఇంజనీర్లు, వైద్యులు, రాజకీయవేత్తలుగా ఎదుగుతారని అన్నారు. ముఖ్యంగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకువచ్చే విధంగా విద్యార్థులుగా మీ ప్రవర్తనతో పాటు మంచి జ్ఞానం కలిగి చదవాలని కోరారు. అనంతరం కళాశాల అధ్యాపకులు ఎమ్మెల్యేను సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వృత్తి విద్యాశాఖ అధికారి ప్రభాకర్ రావు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నా పేరు సొంగ రోషన్ కుమార్. నేను చింతలపూడి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేని. ఈ రోజున జంగారెడ్డిగూడెం గవర్నమెంట్ కాలేజ్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసిన ఈ యొక్క కాలేజ్ టీచింగ్ స్టాఫ్కి, నాన్ టీచింగ్ స్టాఫ్కి, అలాగే DO గారికి, ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే వేదిక ముందున్న బ్రైట్ స్టూడెంట్స్కి, మీడియా మిత్రులకి నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. ఇక వస్తుంటే చాలా ఎనర్జెటిక్గా మీరు welcome చెప్పారు. సో కొంత ఈ సెషన్ని ఇంటరాక్టివ్ చేద్దాం మనం. సో ఇందాక అడిగాను నేను సార్ DO గారిని. యా, మీరు ఎనర్జీగా ఉండడంలో ఏమి ఇబ్బంది లేదు, ఓకే? సో అదే ఎనర్జీ మెయింటైన్ చేయండి. ఇందాక చెప్పారు మేడం గారు, అరుస్తున్నారు కేకలు, but you should always have positive energy. దాంట్లో తప్పులేదు అని నేను అనుకుంటున్నాను, నా ఒపీనియన్ అది. ఇక్కడ ఇందాక అడిగాను నేను, ఇక్కడ గ్రూప్స్ వచ్చేసి ఎంపీసీ, బైపీసీ, సిఈసీ ఉందని చెప్పారు, హెచ్ఈసీ కూడా చెప్పారు. So how many want become engineers in the future? నుంచోండి, ఎంతమంది ఇంజనీర్స్ అవ్వాలనుకుంటున్నారు? నుంచోండి ఒకసారి.